shivaji చేసిన వ్యాఖ్యలకు తెలంగాణలో కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రశ్న ఎవరు కరెక్టు ఎవరు రాంగ్ అనేది కాదు, ఉమెన్ కమిషనర్ పాత్ర ఏమిటి, ఎందుకు, అసలు వాళ్ళ అధికారం ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. మహిళని పబ్లిక్గా అవమానించిన, మహిళ గౌరవాన్ని దెబ్బతీసిన అది వ్యక్తిగత విషయం కాదు, అది మహిళల గౌరవానికి చెందిన విషయం. అప్పుడు ఉమెన్ కమిషనర్ పాత్ర స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనం మహిళా కమిషన్ ఎందుకు ఏర్పాటు చేసిన అనేది చూద్దాం. మహిళా హక్కులు, భద్రత, గౌరవం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారిక సంస్థ. ఇది కోర్టు కాదు, డైరెక్ట్ శిక్షించేది, జైలు శిక్ష అయ్యేది. కానీ మహిళలకు న్యాయం జరిగేలా ఇటు పోలీసులకు అటు ప్రభుత్వానికి అధికారులకు మధ్యన ఉండి వాళ్లకు సూచన, నోటీసులు ఇస్తుంది. మహిళా కమిషన్ అధికారాలు ఏంటి? ఫిర్యాదులపై విచారణ, పోలీసులకు నోటీసులు ఇస్తుంది. ఎదుటి పక్షాన్ని పిలిపించడం, పిలిపించే ముందు ఎదుటి పక్షానికి నోటీసులు పంపుతుంది. ఈ నోటీసులో దేనిపైన వివరణ, అసలు ఇష్యూ ఏంటిది, ఏ రోజు హాజరు కావాలనేది ఉంటుంది. ఎదుటి పక్షం హాజరై పలానా రోజు నేను ఈ మాట అన్నాను, నా ఉద్దేశం ఇది, నా ఉద్దేశం అవమానించే ఉద్దేశం కాదని తన ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. విషయం తీవ్రంగా లేకపోతే అతన్ని హెచ్చరిస్తుంది, ఫ్యూచర్లో ఇలాంటివి రిపీట్ చేయకని చెబుతుంది. అవసరమైతే పబ్లిక్గా అపాలజీస్ చెప్పమని కోరుతుంది. ఇది ఒక రకమైన పరిష్కారం. విషయం తీవ్రంగా ఉంటే పోలీసులకు కేసు నమోదు చేయమని సూచన ఇస్తుంది. ఆ తర్వాత కోర్టు, అదంతా నార్మల్ ప్రొసీజర్. మరి ఈ ఉమెన్ కమిషన్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కు వ్యతిరేకమా? మాట్లాడే హక్కు అందరికీ ఉంది, కానీ అవమానించే హక్కు లేదు. సింపుల్గా చెప్పాలంటే కోర్టు తీర్పు కాదు, జైలు కాదు, అరెస్టు చేయడం కాదు. ఇది వివరణ అడగడం, హెచ్చరిక ఇవ్వడం, అవసరమైతే లీగల్ యాక్షన్కు దారి చూపించడం. ఏ సమస్యలపైన ఉమెన్ కమిషన్కు వెళ్ళొచ్చు? గృహహింస, అత్తింటి వేధింపులు, బాలికలపై దౌర్జన్యం, ఉద్యోగ ప్లేసులో లైంగిక వేధింపులు, ఒకవేళ పోలీసులు కేసు తీసుకోకపోయినా, ముఖ్యంగా పెళ్ళైనా పెళ్లి కాకపోయినా, సెలబ్రేట్ అయినా సెలబ్రేట్ కాకపోయినా ఎవరైనా కూడా ఉమెన్ కమిషన్కు వెళ్ళొచ్చు.